సుమారుగా 2000 సంవత్సరం అనుకుంటా, నేను కడప నుంచి హైదరాబాద్ రావడం కోసం బస్సులో ప్రయాణం చేస్తున్నాను. ఒక అరగంట ముప్పావు గంట ప్రయాణం చేసిన తర్వాత దారిలో ఎక్కడో ఒక నదికి విపరీతమైన వర్షాల వల్ల తెగిపోయి నీరు ప్రవాహం వచ్చేసరికి రోడ్లు ఆగిపోవాల్సి వచ్చింది. చాలా బస్సులు ముందుకెళ్లకుండా ముందు వెనక ఆగిపోయినాయి. ఆ రాత్రంతా గడిచింది, తెల్లవారైంది. సుమారుగా 9 గంటల సమయంలో ఆ గ్రామస్తులందరూ ప్రతి బస్సులోకి వచ్చి, మీరందరూ రాత్రి నుంచి బస్సులో ఇలా ఉండిపోయారు, మా ఊళ్ళో ధర్మశాలలో కాలకృత్యాలు తీర్చుకోవడానికి రండి అని చెప్పి తీసుకెళ్ళి మహిళలందరినీ ఒక ధర్మశాలలో, పురుషుల్ని వేరే దగ్గర. అయిపోయిన తర్వాత గ్రామంలోంచి అందరూ, అప్పటికింకా సంఘం ఇంత పరిచయం కూడా లేదు సమాజానికి, సహజంగా పప్పు బియ్యం అన్నీ తీసుకుని వచ్చి వంట చేసి దాదాపుగా ముందు వెనక ఒక 300 బస్సులు ఆగిపోయినాయి. ఇన్ని బస్సుల్లో వాళ్ళకి అతిథి దేవోభవ అన్నది మనం చెప్పుకోవడానికి సూక్తి కాదు, ఆచరణ. వాళ్ళు ఎక్కడ వాళ్ళకి అక్కడ భోజనాలు పెట్టి మళ్ళీ బస్సులో కూర్చోబెట్టారు. కొద్దిసేపు అయిన తర్వాత రోడ్లు బాగైనాయి. అర్ధరాత్రి సుమారుగా 12:30కి నేను ఇమ్లీబన్ బస్ స్టాండ్లో దిగాను. ఎటువైపు చూసినా వర్షం విపరీతంగా, డ్రైనేజీల్లోంచి నీరు పొంగి పొరలుతోంది. ఒక్కదాన్నే దిగాను. మామూలుగా సహజంగా పొద్దునొచ్చి వెళ్ళిపోవాల్సిన దాన్ని కార్యాలయానికి. నేను ఆటోలో ఎక్కిన తర్వాత సుమారుగా ఒక గంట సేపు ఏ దారిలో వెళ్ళినా రోడ్లు ఆగిపోయే పరిస్థితిలో డ్రైనేజ్ వస్తున్న సందర్భంలో నన్ను క్షేమంగా చేర్చవలసిన చోటికి ఒక ఆటో అతను చేర్చి మామూలుగా అయ్యే రేటు 60 రూపాయలు మాత్రమే తీసుకున్నాడు. భారతదేశంలో ఇప్పటికీ ఒక మహిళని సురక్షితంగా చూసేటువంటి సమాజం ఉంది. నీతిపంతులు, నిజాయితీ పరులు ఉన్నారు. అతిథి దేవోభవాని ఆతిథ్యం ఇచ్చేవాళ్ళు ఉన్నారు. అంటే సమాజ కార్యం చేస్తున్నప్పుడు పరంపూజని డాక్టర్జీ ఎప్పుడు చెప్పేవారు, సమాజం పట్ల మనకి ద్వేషం ఉండకూడదు, సమాజంలోని లోపాలు చూడకూడదు అని. ఒక అనుభూతినిచ్చి రాబోయే జీవితంలో సమాజం పనిచేయడానికి ఒక శక్తి ఆ రాత్రి నాకు లభించింది. ఆ రోజు జరిగినటువంటి సంఘటనల వల్ల ఇలా చాలా అనుభవాలు ఉన్నాయి. ఇది ఒక మర్చిపోలేని అనుభవం.